జేపీ మిత్రులారా, నా పేరు కోవూరు సురేష్. నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాలో సీనియర్ నాయకుడిని. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర కార్యవర్గ సభ్యుణ్ణి. మిత్రులారా, ఈ సమావేశానికి విచ్చేసిన మన ఆర్బీ పార్టీ కార్యకర్తలందరికీ మరోసారి జైభీం చెప్తున్నాను. అదేవిధంగా నాతోటి ఉన్న సీనియర్ నాయకులకు కూడా జైభీం చెప్తున్నాను బ్రదర్. ఈ సమావేశము మనం ముఖ్యంగా దేనికి ఏర్పాటు చేసుకున్నామనే విషయాన్ని మన మీడియా సోదరులకు కూడా తెలియజేస్తూ ఉన్నాము. వారు కూడా విషయాన్ని చక్కగా వివరించాలని కూడా మేము కోరుకుంటున్నాం మిత్రులారా. మన ఆర్పిఐ పార్టీ అనేది జాతీయ పార్టీ. ఈ జాతీయ పార్టీలో పేరం శివనాగేశ్వరరావు గౌడ్ తెలంగాణ వాస్తవులు. ఇతను ఏం చెప్తున్నాడంటే, నేను సీనియర్ నాయకుడిని, రెండు రాష్ట్రాలకి కన్వీనర్ని అని చెప్పుకుంటూ ఈ రెండు రాష్ట్రాలు పర్యటిస్తూ ఉంటాడు. పర్యటిస్తూ ఉంటాడంటే ప్రోటోకాల్ ప్రకారం మాత్రం అతను ఏ జిల్లా అధ్యక్షుని కలవడండి. అతను స్వలాభం కోసం, అతను సొంత పనుల కోసం తిరుగుతూ ఉంటాడు. ఆయా జిల్లాకి వెళ్ళినప్పుడు అతను ఏం చెప్తుంటాడంటే, మా దగ్గర ఉన్న ఎవిడెన్స్, నా నోటి నా నా దృష్టికి నా నోటీస్కి వచ్చిన విషయాలు ఏమిటంటే, ఆయా సందర్భాలను బట్టి రెండు రాష్ట్రాలకి కన్వీనర్ అని చెప్తూ ఉంటాడు. మరో సందర్భంలో జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్తూ ఉంటాడు. మరోసారి ఏం చెప్తుంటాడంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య వ్యక్తులని చెప్తూ ఉంటాడు. సో ఇలా చెబుతూ అతను ఈ రెండు రాష్ట్రాలు పర్యటిస్తూ ఉంటాడండి. అయితే మీకు నేను మీడియా పూర్వకంగా మీకు అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, అతను ఈ పార్టీలో ఎందుకు చేరాడంటే స్వలాభం కోసం చేరాడండి. అతను ఒక పెళ్ళిళ్ళ బ్రోకర్. ఈ పార్టీని కూడా అలాగే తయారు చేశాడనేది మా దృష్టికి వచ్చిందండి. అతను ఏం చేస్తున్నాడంటే, అతను ఎక్కడికి వెళ్ళినా ప్రోటోకాల్ని అతను పాటించడు. ఏ జిల్లా అధ్యక్షుడు అతనితో ఉండడు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ప్రతి జిల్లాలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఈ ప్రెస్ మీటు ఎందుకు పెట్టవలసి వచ్చిందంటే, నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఎస్కే మాబు గారు ఉన్నారండి.
అతను జే అతను రెండు వేల పదహారు నుంచి అతను సొంత నిధులతో ఆఫీసు నడుపుతూ ప్రతి ఎలక్షన్లో ఎంపీగా పోటీ చేస్తూ కమిటీలు వేసుకొని అతను పార్టీ కార్యకలాపాలు చేస్తూ ఉంటాడు. నెల్లూరు జిల్లాలో ఎవరైనా ఉన్నారంటే మహబూబ్ బాషా ఆర్పీ పార్టీ జిల్లా అధ్యక్షులు, ఎవరిని అడిగినా చెప్తారు. కలెక్టర్ ఆఫీసులో ప్రతి స్పందన కార్యక్రమంలో గ్రీవెన్స్లో అతనే కనిపిస్తూ ఉంటాడు, ఎస్పీ ఆఫీసులో అతనే కనిపిస్తూ ఉంటాడు, ఆర్టీఓ ఆఫీసులో అతనే కనిపిస్తుంటాడు. నెల్లూరు జిల్లా వాసులకి నేను ఉన్నాను అంటూ అతను భరోసా ఇచ్చి అతని పనులు అతను చేసుకుంటూ అతని న్యాయ వృత్తిని చేసుకుంటూ అతని పని అతను చేస్తూ ఉంటాడు. ఇది అతని రోజు దినచర్య. అయితే ఇలాంటి వ్యక్తిని పట్టుకొని ఇటీవల తిరుపతికి నువ్వు వచ్చి తిరుపతి అధ్యక్షుని కలవకుండా, నెల్లూరు అధ్యక్షులకి ఏం ఇంటిమేషన్ లేకుండా నువ్వు అక్కడ ఒక